Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ ఓంకారము గణపతి ముఖము ఏదైతే ఉందో దీనికే మనము రేకులు అనుసంధానము చేస్తే ఇదే ఒక సహస్రదళ పద్మము. ఓంకారమే కమలాసనమై, ఓంకారమే కమలాసనమై, ఆదిశేషుడే కమలనాళమై. నాళము ఆదిశేషుని యొక్క కమలనాళము. ఈ కమలము ఓంకారము. ఓంకారమే కమలాసనమై, ఆదిశేషుడే కమలనాళమై, రేకు రేకు ఒక లోకము కాగా, రేకు రేకు ఒక లోకము కాగా, ఖగోళాళి రసకేసరాళిగా. ఈ కేసరములు ఏవైతే ఉన్నాయో ఇదంతా ఖగోళములు. ఖగోళాళి రసకేసరాళిగా విరించి పాడెడు వేద గీతికకు విపంచి శారద మీటగా. ఇదే మళ్ళీ ఇలా తిప్పితే వీణ. ఓంకారము యొక్క తత్వమే వీణను భావన చేయండి, మీకు అర్థమవుతుంది. ఓం ఓంకారము ఇలా ఎట్లా ఉంటుందో వీణ ఇట్లనే ఉంటుంది. ఇది సృష్టి రహస్యం. ఇవన్నిటికీ ఒకటే అర్థము. విరించి పాడెడు వేద గీతికకు విపంచి, విపంచి అంటే వీణ, శారద మీటగా భవసాగర విభ్రమణ రమణ మను భ్రమ తొలగించెడు భ్రమరము నీవై. విష్ణు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అన్నారు గణపతిని. మహావిష్ణు స్వరూపుడు ఆయన. విరించి పాడెడు వేద గీతికకు విపంచి శారద మీటగా భవసాగర విభ్రమణ రమణ మను భ్రమ తొలగించెడు భ్రమరము నీవై. మధు మధురిత మృదులాధరా సామోదదామోదర మనసామోదదామోదర ఓంకారమే కమలాసనమై. ఇందులో బ్రహ్మ ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, శివుడున్నాడు, శివసుతుడున్నాడు, వీణ ఉన్నది, సరస్వతి ఉన్నది, అన్నీ ఉన్నాయి. నిజానికి ఇవన్నీ వేరువేరు కాదు తత్వములన్నీ.
Please subscribe to our YouTube channel.
Like and share this video.